సాధారణంగా సూపర్ హిట్ టాక్ తెచ్చుకున్న సినిమాలు బాక్సాఫీస్ వద్ద 100 డేస్ ఆడి సత్తా చాటుకుంటాయి. కానీ అనూహ్యంగా కొన్ని ఫ్లాప్ సినిమాలు సైతం 100 రోజులు ప్రదర్శించబడ్డాయి. మరి ఆ సినిమాలు ఏంటో తెలుసుకుందాం. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్, హిట్ టాక్, మంచి టాక్ వేరువేరుగా ఉంటుంది. ఏ సినిమాకు ఎలాంటి టాక్, వసూళ్లు వస్తాయో చెప్పలేం. రెగ్యులర్ రొటీన్ కమర్షియల్ సినిమాలు మంచి కలెక్షన్తో దూసుకుపోతుంటే మంచి మూవీస్ సైతం సరైన ఆదరణ లేక చతికిల పడిపోతుంటాయి. ప్రేక్షకులు అర్థం కాకపోవడంతో మంచి కంటెంట్ ఉన్న సినిమాలను సైతం ఫ్లాప్ చేసిన దాఖలాలు ఉన్నాయి. ఇదిలా ఉంటే సాధారణంగా హిట్ టాక్ అందుకున్న సినిమాలే బాక్సాఫీస్ వద్ద 100 డేస్ ఆడి సత్తా చాటుతుంటాయి. కానీ కొన్ని ఫ్లాప్ సినిమాలు సైతం 100 రోజులు ఆడటం విశేషం. మరి ఆ సినిమాలు ఏంటి, వాటిలో ఏ హీరో మూవీస్ ఎక్కువగా ఉన్నాయో లుక్కేద్దాం. మున్నా. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన revenge commercial movie Munna. Vamsi Paidipally దర్శకత్వంలో వహించిన ఈ సినిమాను దిల్ రాజు నిర్మించాడు. 2007 మే 2న థియేటర్లో విడుదలైన ఈ సినిమా ఆశించిన స్థాయిలో హిట్ కాలేదు. కానీ ఇందులో ప్రభాస్ లుక్స్కి మంచి క్రేజ్ ఏర్పడింది. అలాంటి ఈ సినిమా ఏకంగా 9 కేంద్రాల్లో 100 డేస్ ఆడింది. హిట్ టాక్తో సంబంధం లేకుండా ప్రభాస్ క్రేజ్తో మున్నా అన్ని సెంటర్లో 100 రోజులు ఆడటం విశేషం. సూపర్ స్టార్ మహేష్ బాబుతో కోలీవుడ్ సెన్సేషనల్ డైరెక్టర్ మురుగదాస్ తెరకెక్కించిన సినిమా స్పైడర్. 2017 సెప్టెంబర్ 27న విడుదలైన ఈ సినిమా కమర్షియల్గా హిట్ కానప్పటికీ నెల్లూరులోని రామరాజు థియేటర్లో 100 రోజులు ఆడింది. ఫస్ట్ లుక్ వీడియోతో ఎంతో క్రేజ్ తెచ్చుకున్న ఈ సినిమా ఆశించిన స్థాయిలో అంచనాలను అందుకోలేకపోయింది. అందులో హీరోయిన్గా ఫిట్నెస్ బ్యూటీ రకుల్ ప్రీత్ సింగ్ నటించింది. మహేష్ బాబు, మురుగదాస్, రకుల్ ఈ ముగ్గురు తొలిసారిగా స్పైడర్ సినిమాలో కలవడం విశేషం. అంజీ సినిమా. మెగాస్టార్ చిరంజీవి సినీ కెరీర్లో చాలా ఏళ్లుగా తెరకెక్కించిన సినిమా అంజీ. అద్భుతమైన గ్రాఫిక్స్తో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ పరాభవాన్ని ఎదుర్కొంది. కోడి రామకృష్ణ తెరకెక్కించిన ఈ సినిమా 2004 జనవరి 15న విడుదలై ఫ్లాప్ తెచ్చుకుంది. అయినప్పటికీ కొన్ని సెంటర్లో 100 రోజులు ఆడింది. 25 నుంచి 30 కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ అంజీ సినిమాకు శ్యామ్ ప్రసాద్ రెడ్డి నిర్మాతగా వ్యవహరించారు. ఇందులో మహేష్ బాబు సతీమణి నమ్రత శిరోద్కర్ హీరోయిన్గా నటించడం విశేషం. ఖలేజా. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్లో భారీ అంచనాలతో విడుదలైన cinema Khaleja. Full length comedy and action చిత్రంగా వచ్చిన ఈ సినిమాను ప్రేక్షకులు ఫ్లాప్ చేశారు. కానీ టీవీలో ఈ సినిమాకు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అలాంటి ఈ ఖలేజా సినిమా చిత్తూరులోని శ్రీనివాస థియేటర్లో 100 రోజులు ఆడింది. ఇలా వీటిలో చూస్తే మహేష్ బాబు నటించిన స్పైడర్, ఖలేజా రెండు సినిమాలతో ఎక్కువ ఉన్నట్లు తెలుస్తోంది.